జాగ్రత్తగా మెల్లగా. మెల్లగా, మెల్లగా, జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా బిడ్డ. హలో. చూడండి సార్, మీరందరూ చూడండి, అమ్మాయి ముందు చూపు చూసుకుంటా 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 నడిచిందన్న. చూడండి సార్, వెనకకి మనకు ఏది కానరాదన్నా. మన ఇప్పు మనమే ఇటు చూద్దామంటే కానరాదండి సార్. అమ్మాయి, నువ్వు ముందు ఎలాగ నడిచావు బిడ్డ, అదే మాదిరిగా అదే అడుగులు అడిగేసుకుంటా వెనుకకి నడవాలి. జాగ్రత్తగా అమ్మాయి ఒకసారి. నడక. శబాష్. ఇక్కడ తీసుకో బిడ్డ, ఒక పూట భోజనానికండి 200 సార్, 200 నా 200 కట్నమండి. పేదవానికి ధర్మం అన్నా, తాగితే పోతున్నాయి సార్, తింటే పోతున్నా, ఎన్నో ఖర్చు పెడుతున్నామండి. పేదవాని వచ్చా బిడ్డ, సందెల్ల పూట నా చెల్లెలంటే చెల్లె బాధపడుతుంది. ఈ అమ్మాయి కష్టం నీ కళ్ళారా చూసిపోతే మంచిది కాదు బిడ్డ. మా గ్రామం నమ్ముకొని వచ్చావు, తీసుకో ఒక పూట భోజనానికి 200 చదివించారు. గట్టిగా చప్పట్లు. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పంటలో, వాళ్ళ బిజినెస్లో, వాళ్ళ కొడుకుల బిడ్డల చల్లగుండాలండి సార్. నా ఒక పూట భోజనం అండి. సందెల్ల పూట మీ గ్రామం నమ్ముకొని వచ్చారండి సార్. మీరు 10 మంది 10 చేతులు ఎత్తుతన్నా చూడండి, మీ ఊళ్ళో నేను పేదవాడిని బతుకుతన్నా. చూసిన సేపంతా నా బిడ్డ కష్టము చూసి సర్కసానికి 100 రూపాయలు, 50 రూపాయలు ఇయ్యబడుతున్న సందెల్ల పూట మెల్లగా వెళ్ళిపోకూడదండి. మిమ్మల్ని నమ్ముకొని, మీ గ్రామం నమ్ముకొని తిక్కడి పెట్టక, డేర పెట్టక, చూడండి సార్, డీజే పట్టుకొచ్చుకొని పిల్లకాయలు తీసుకొని మీ ఊళ్ళో కడుపు గురించి బాధపడుతున్న బొడ్రాయి కడన్నా. చూడండి, మీరే తల్లి తండ్రి సార్. ఖాళీగా మాత్రం చూసి వెళ్ళిపోకూడదండి. జాగ్రత్తగా మెల్లగా నడవాలమ్మా వెనుకకు.
అందు దొరకదు ఇక.
ఆయన అక్కురా. దా.
ವರ್ಷ.
అదే మొత్తం లూజ్‌గా ఉన్నాయి.
గడ్డపార ఊసిపోయిందన్న. అది నయమైంది, మెల్లగా ఊసిపోయిందే నయమైందండి. అది స్పాట్లో ఊసి వస్తే అమ్మాయి కింద పడితే కాలన్న చెయ్యన్న ఇరిగిపోవండి సార్. చూడండి సార్, సందెల్ల పూట మీ గ్రామం నమ్ముకొని వచ్చానండి. కొద్దిగా మిస్టేక్ అయితే ప్రాణానికే ప్రమాదం అండి సార్. సందెల్ల పూటన్న మీ ఊరు నమ్ముకొని వచ్చానండి సార్. గడపర ఊసిపోయిందే నయమైందండి. ఇక్కడ అన్నగారు తీసుకో బిడ్డ, ఒక పూట భోజనానికండి సార్. మనకు 110 రూపాయలు కట్నం అండి సార్. పేదవానికి ధర్మం అన్న, పేదవానికి సహాయకరం అండి. 110 రూపాయలు కట్నము చదివించారన్న పేరు మీద ఒకసారి గట్టిగా చప్పట్లు. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పంటలు, వాళ్ళ బిజినెస్లో దేవుడు దీవించాలి. శభాష్, ఇక్కడ పేరు వంతు.